Hi guys, welcome back to our channel Govindaa cricket. అందుకే రోహిత్ శర్మని కెప్టెన్సీని తప్పించమంటున్న ముంబై ఇండియన్స్ టీమ్ మేనేజ్మెంట్ ఎందుకో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. IPL 2024 season నేపథ్యంలో తమ అభిమానులకు ముంబై ఇండియన్స్ వరుస సాకిలిస్తుంది. ఇప్పటికే గుజరాత్ టైటాన్స్ కెప్టెన్ హార్దిక్ పాండ్యాను క్యాష్ ట్రేడింగ్ ద్వారా జట్టులోకి తెచ్చుకున్న ముంబై ఇండియన్స్ తాజాగా టీం సారథ్య బాధ్యతల నుంచి రోహిత్ శర్మను తప్పించింది. 5 సార్లు ఛాంపియన్గా నిలబెట్టిన రోహిత్ శర్మ కెప్టెన్సీపై వేటు వేసి హార్దిక్ పాండ్యాను నూతన సారథిగా ప్రకటించింది. ఈ మేరకు శుక్రవారం ముంబై ఇండియన్స్ ఓ ప్రకటనకు విడుదల చేసింది. హార్దిక్ పాండ్యాను ముంబై ఇండియన్స్ భవిష్యత్తు కోసమే తీసుకున్నారని, టీం సారథ్య బాధ్యతలను అతనికి ఇస్తారని అభిమానులతో పాటు క్రికెట్ విశ్లేషకులు ముందే పసిగట్టారు. కానీ ఈ మార్పు ఇంత త్వరగా ఉంటుందని ఊహించలేకపోయారు. కనీసం అప్కమింగ్ సీజన్లో వైపు రోహిత్ శర్మ జట్టును నడిపిస్తాడని భావించారు. కానీ ముంబై ఇండియన్స్ సారథిగా రోహిత్ శర్మను తొలగిస్తూ సంచలన నిర్ణయం తీసుకుంది. దాంతో ముంబై ఇండియన్స్లో ఓ శకం ముగిసింది. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకునే ఈ నిర్ణయం తీసుకున్నామని ముంబై ఇండియన్స్ గ్లోబల్ హెడ్ మహేల జయవర్ధనే తెలిపాడు. భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని ముంబై ఇండియన్స్ నిర్ణయాలు తీసుకుంటుంది. కెప్టెన్సీ మార్పు కూడా అందులో భాగమే. రోహిత్ శర్మతో పాటు గతంలో సచిన్ టెండూల్కర్, హర్భజన్ సింగ్, రికీ పాంటింగ్లు ముంబై ఇండియన్స్ను అద్భుతంగా నడిపించడంతో పాటు చూపుతోనే వ్యవహరించారు. వచ్చే సీజన్ నుంచి హార్దిక్ పాండ్యా కెప్టెన్ చేపడతాడు. రోహిత్ శర్మ నాయకత్వంలో ముంబై జట్టు అత్యుత్తమ ఫలితాలు సాధించింది. అతని సారథ్య పటిమను మా అభిమానులు. IPL అత్యుత్తమ ఆటగాళ్లలో కూడా కెప్టెన్ రోహిత్ శర్మ ఉంటాడని అనూహ్యంగా ముంబై ఇండియన్స్ సారథ్య బాధ్యతలు అందుకున్న రోహిత్ శర్మ జట్టుకు తొలి టైటిల్ అందించడంతో పాటు మొత్తం 5 సార్లు ఛాంపియన్గా నిలబెట్టాడు. 2013లో తొలి 6 మ్యాచ్ల్లో ముంబైకి సారథిగా వ్యవహరించిన రికీ పాంటింగ్ అనూహ్యంగా తప్పుకోవడంతో 7వ మ్యాచ్ నుంచి రోహిత్ శర్మ నడిపించారు. అదే సీజన్లో ముంబైకి తొలి టైటిల్ అందించాడు. ఆ తర్వాత 2015, 2017, 2019, 2020 సీజన్లలో ముంబైని ఛాంపియన్గా నిలబెట్టాడు రోహిత్ శర్మ.